Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఆస్తి పంచాలని అంటున్న అనామికకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రాజ్ అలాగే కావ్య, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే జరిగిన విషయంలో రాజ్ కావ్యది ఏమీ తప్పులేదని తేలిపోవడంతో రాజ్కి అందరి ముందు యాజ్ యూజువల్గానే ఎండి కంపెనీ బాధ్యతల్ని అప్పచెప్పడం జరుగుతుంది. అందుకని ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా రాజ్ కావ్య విషయంలో గొప్పగా మాట్లాడుకోవడం అనామికకి అస్సలు మింగుట పడదు. ఇక ఇంతలో ఇక పంతులు గారైతే ఇంటికి వస్తారు. పంతులు గారిని చూసి కుటుంబ సభ్యులందరూ ఇక రండి పంతులు గారు అని చెప్పి పిలవడం రుద్రాణి అనామిక ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఇదేంటి ఇప్పుడు మళ్ళా పంతులు గారు వచ్చారేంటి అని చెప్పి, ఏంటి పంతులు గారు ఇప్పుడేమి ఫెస్టివల్స్ లేవు కదా, ఇంట్లో పూజ కూడా ఏమీ లేదు, ఇప్పుడేంటి దయచేశారు అని చెప్పి అంటూ ఉంటే అక్కడే ఉన్న ఇందిరాదేవి రుద్రాణి నువ్వు కొంచెం అని చెప్పి అనగానే ఇక సైలెంట్ అయిపోతుంది. ఇక అనామిక వచ్చి ఏంటాంటీ పంతులు గారేంటి అని చెప్పి అనగానే కొంప తీసి ఇంట్లో మళ్ళా వ్రతాలు ఏమన్నా చేయిస్తున్నారా ఏమో, ఈ వ్రతాలు పూజలు ఏమో కానీ నాకైతే ఆ పట్టు చీరలు కట్టుకొని అక్కడ నుంచోవాలంటే చాలా కష్టంగా ఉంది అని చెప్పి వెటకారంగా ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే, సరే కానీ పంతులు గారిని వచ్చారు కాబట్టి విషయం ఏంటో విందాం అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక పంతులు గారు అయితే చెప్తారు, అమ్మ ఇప్పుడు మూడాలు పోయిన తర్వాత ఖచ్చితంగా ఈ బాబుని దత్తత కార్యక్రమాన్ని మీరు అరేంజ్ చేసుకోవచ్చు. బాబుని ఇక రాజ్ గారు అలాగే కావ్య గారు ఇద్దరు కూడా దత్తతగా తీసుకుంటారని చెప్పారు. చాలా సంతోషకరమైన విషయం. ఇక ఆ ముహూర్తం పెట్టడానికే వచ్చానమ్మా అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా గుండెలో రాయి పడిపోతుంది అనామికకి. ధాన్యలక్ష్మి కూడా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, సరే పంతులు గారు మీరు చెప్పినట్టే ఈ మూడాలు అయిపోయిన తర్వాత ఆ బాబుని ఇక దత్తత తీసుకుంటాడు నా కొడుకు అని చెప్పి చెప్పడంతో సరేనమ్మా అని చెప్పి ముహూర్తాలన్నీ కూడా చెక్ చేసి ఒక ముహూర్తాన్ని అయితే ఫిక్స్ చేసి పంతులు గారు ఇక నాకు సెలవు ఇప్పించండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడు చూడాలి ఇక అనామిక బాధ వర్ణనాతీతం. ఇదేంటిది, ఇప్పుడు ఈ బాబుకి ఈ ఆస్తిలో పంపకానికి వారసుని చేస్తున్నారా? అయినా ఏంటిది, ఆ బాబు ఎక్కడో అనాథ శరణాలయంలో ఉన్న బిడ్డ, ఆ వాడిని తీసుకుని వచ్చి ఈ ఇంటికి వారసుని చేయడం ఏంటి అని చెప్పి ఇక మనసులో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో ఎవ్వరూ రూమ్లో లేరని తెలుసుకొని ఇక మమ్మీకి ఫోన్ చేస్తుంది అనామిక. ఇక శైలజ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి అనామిక, ఏంటి ఫోన్ చేసావు అని చెప్పి అడగగానే, కొంప మునిగిపోతుంది మమ్మీ అని చెప్పి అంటుంది. ఏమైందే, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, ఇంకేమవ్వాలి, ఇక ఆ అనాథ బిడ్డని తీసుకొని వచ్చారని తెలిసింది కదా, విషయాలన్నీ కూడా ఇంట్లో అందరికీ తెలిసిపోయాయి. ఇప్పుడు ఈ ఇంట్లో దేవతలాగా కావిని పూజించడం మొదలుపెట్టారు. అందుకని ఆవిడగారు ఆ బిడ్డని సొంత కొడుకులాగా చూసుకుంటానని చెప్పింది. సరే, ఆ కొడుకులాగా చూసుకుంటే నాకేం నష్టం అని చెప్పి నేనేమీ అనలేదు మమ్మీ. కానీ ఈరోజు పంతులు గారు దిగబడి ఇక దత్తత కార్యక్రమాలకి ముహూర్తం పెట్టెళ్ళారు అనగానే ఒక్కసారిగా అనామిక తల్లి షాక్ అయిపోతుంది. ఏంటే ఇదంతా నిజమేనా అనగానే, నిజం కాకపోతే నేనెందుకు నీకు ఫోన్ చేస్తాను, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే, ఇదేంటే కొంప తీసి ఆ బాబుని ఇక ఇంటి వారసునిగా ప్రకటిస్తారా ఏంటి, అప్పుడు గనక ఇక ఆస్తిలో పంపకాలు అడగడం తప్పేమీ లేదు అని చెప్పి అంటుంది. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఇంకా ఏం మాట్లాడాలి, మీ అత్తని బాగా రెచ్చగొట్టు, ఎందుకంటే అనాథ బిడ్డల్ని ఇటు స్వప్నకి అలా ఆస్తి పంపకాలు ఇచ్చుకుంటూ పోతే మనకేం మిగులుతుంది, మీ అబ్బాయి సంగతి తెలిసిందే కదా అని చెప్పి నాలుగు మాటలు ఎక్కేసి గొడవలకి దారి తీసే ప్రయత్నం చెయ్యి. ఇక లాస్ట్ అస్త్రం ఇక ఖచ్చితంగా ఇది మాత్రం పగడబందీగా ఆస్తి విషయంలో కళ్యాణ్ పేరు మీద కాకుండా నీ పేరు మీద పవర్ ఆఫ్ పట్టా జరిగేలాగా చూసుకో. ఎందుకంటే ఇప్పుడు మనకున్న దారి ఒకటే దారి, కళ్యాణ్ని ఎలాగో నీ గ్రిప్పులో పెట్టుకోలేకపోయావు, కనీసం మీ అత్తగారికైనా నీ వైపు పెట్టుకొని గట్టిగా నాలుగు మాటలు మాట్లాడితే ఖచ్చితంగా ఆస్తి పంపకాలు జరుగుతాయి. మెల్లగా ఆస్తి పంపకాలు జరిగిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళందరూ మన చేతిలోకే వస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక, నువ్వు చెప్పినంత సులువు కాదు మమ్మీ, వాళ్ళు ఒప్పుకోవాలి కదా అనగానే, ఒప్పుకునేలాగా మాట్లాడమని అంటున్నాను, నీ మాటలన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయాయి, గట్టిగా నిలదీసేలాగా మాట్లాడు. ఆ బిడ్డని ఇంటికి తీసుకొని వచ్చారు కాబట్టి ఆస్తిని పంపకాలు జరపాల్సిందే అని చెప్పు అను. అప్పుడు ఆ బిడ్డనైనా ఖచ్చితంగా అనాథ శరణాలయానికి పంపిస్తారు, లేదంటే ఆస్తినైనా పంచుతారు. అప్పటి వరకు ఇంట్లో మాత్రం రద్దాంతాన్ని నువ్వు చెయ్యాల్సిందే, ఎందుకంటే మన పరిస్థితి బాగోలేదు. మీ డాడీ అయితే చాలా కుంగిపోతున్నారు, రోజుకొక అప్పుల వాళ్ళు వచ్చి మన పీకల మీద కూర్చుంటున్నారు. తెలుసు కదా బేబీ, మొత్తం తెలుసు కూడా నా నోటితో ఎందుకు చెప్పిస్తావు, ఇక నువ్వు మీ అత్తని రెచ్చగొట్టు అని చెప్పి బాగా ఇక ఎక్కేసి చెప్తుంది అనామిక తల్లి అనామికకి.
ఇక అనామిక సరాసరి దానిలక్ష్మి దగ్గరికి రావటం జరుగుతుంది. ఇక అక్కడికి ఆల్రెడీ అక్కడ దానిలక్ష్మి పక్కనే పుల్లలు పెట్టడానికి రెడీగా ఉంటుంది రుద్రాణి కూడా. ఇక ఇద్దరు కూడా దానిలక్ష్మి చెవుల్ని ఒక రేంజ్లో ఇక పాడు చేస్తారు. ఇక అత్తయ్య, మీరు అన్ని విషయాల్లో తల వంచుకొని ఉంటే మనకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి అంటుంది. ఏ విషయం అనామిక అనగానే, అదేంటంటీ ఏ విషయం అని అంటారేంటి, ఇంకా ఆ బాబు విషయం. ఆ బాబుని ఇంట్లో పెట్టుకోవడమే చాలా పెద్ద నష్టమైతే ఏకంగా దత్తత తీసుకుంటారంట. రేపటి రోజు ఈ ఆస్తిని రాజ్బాబు గారికి అలాగే కళ్యాణ్కి చెందాల్సిన ఆస్తిని కాస్త మూడో భాగం వెళ్ళేలాగా చేస్తుంది ఆ కావ్య. ఎంతైనా బాగా తెలివిగలదు కదా, బాగా మట్టి పిసుకునే కొంప నుంచి వచ్చింది కాబట్టి ఆ ముద్ర తెలివితేటలు ఉంటాయి. ఎందుకంటే రాజ్ బాబు గారు అసలు కావ్యతో కాపురమే చేయట్లేదు కాబట్టి రేపటి రోజు తనకంటూ ఒక బిడ్డ ఉండాలి. ఆ బిడ్డ ఈ బిడ్డే ఎందుకు కాకూడదు అని చెప్పి ఇక పెంచుకోవడం స్టార్ట్ చేసింది. రేపటి రోజు ఆ బిడ్డకి ఆస్తిని వచ్చేలాగా చూసుకొని తను ఆస్తిని ఇంకాస్త ఎక్కువగా చేసుకుంటుంది. లోకం దృష్టిలో దేవతలాగా మారిపోయింది. ఎవరైనా సొంత బిడ్డనే ఈ రోజుల్లో సరిగా చూడకపోతుంటే ఎవరో అనాథ బిడ్డను తెచ్చి పెంచుకుంటుందంట. అది కూడా పిల్లలు పుట్టే ఎక్స్పీరియన్స్ కూడా లేని అమ్మాయి. ఇక్కడ అర్థం చేసుకోండి అత్తయ్య, మీరేమో ప్రతిదానికి నోరు ఎత్తకుండా అలాగే కాముగా ఉంటున్నారు అనగానే వెంటనే దానిలక్ష్మి, అవును అనామిక, నువ్వు చెప్తుంటే నాకు అర్థమవుతుంది. నిజానికి వాడికి కూడా ఈ ఇంట్లో బాగా అన్ని కల్పించడం కోసమే కావ్య పెంచుకుంటానంటుంది అని చెప్పి అనగానే రుద్రాని వెంటనే, అయ్యో వదిన, నీకు ఏం తెలివితేటలున్నాయి వదిన, ఆ అపర్ణ వదిన, కావ్య, రాజ్ వీళ్ళందరితో పాటు పోలిస్తే నీ తెలివితేటలు ఎక్కడున్నాయి చెప్పు. వాళ్ళంతా కూడా మంచి ముసుగులో చెడుగా ప్రవర్తిస్తూ ఉంటారు, నువ్వేమో మంచి మాటలు మాట్లాడుతూ అందరికీ దొరికిపోతూ ఉంటావు. ఇప్పుడు గనక నువ్వు గనక నిలదీయకపోతే ఖచ్చితంగా ఇక అక్కడ ఆ బిడ్డని దత్తత తీసుకుంటారు. ఖచ్చితంగా అనాథ శరణాలయం నుంచి తెచ్చిన బిడ్డలకి ఏ ఆస్తి ఏమీ ఇవ్వకుండా వాళ్ళని పెంచడం ఇక చట్ట ప్రకారం నేరం కూడా. అప్పుడు కరెక్ట్గా ఆస్తిని పంచేసి, ఇంకా నిజం చెప్పాలంటే కళ్యాణ్ అలాగే రాజు కంటే కూడా ఎక్కువ ఆస్తి ఆ బిడ్డకే వెళ్ళిపోతుంది. అప్పుడు మిగిలేది చెప్పే. ఇప్పటికే కళ్యాణ్ ఇక కవిత్వాలు కాకరకాయలు అని చెప్పి ఇక బలాదూరుగా అప్పుతో ఎక్కడ పడితే అక్కడ దొరికిపోతున్నాడు. ఇక నిజానికి హోటల్ రూమ్ సంగతి ఫేక్ అయినా అంతకుముందు కళ్ళ ముందు చూసినవన్నీ కూడా ఫేక్ అయితే కాదు కదా వదిన. ఇటు నీ కోడల విషయంలోనూ నీ ఇక మీ కుటుంబ విషయంలోనూ వేలు పెడుతున్నానని నువ్వు మరోలా అనుకోవద్దు. నువ్వెంతైనా అమాయకురాలు వదినా, అందుకే నీకు ఈ విషయంలో క్లారిటీ ఇద్దామనే వచ్చాను.
రేపటి రోజు ఇంటి ఆడపడుచుగా ఎంతో కొంత పసుపు కుంకాల్లాగా నాకు ఎంతో కొంత ఆస్తిని ఇస్తారు. నాదేముంది, రేపటి రోజు ఇక ఎవరు పంచనో ఉంటాను. కానీ నువ్వు అలా కాదు కదా, ఈ దుగ్గిరాల ఇంటికి సమానంగా ఉన్న ఇక ప్రకాశం అన్నయ్య భార్యవి. అలాంటిది సమ పంపకాలు లేకుండా నీ కొడుకు ఆ రకంగా కవిత్వాలు రాసుకుంటూ ఉంటే గుండె చెరువైపోతుంది వదినా, అర్థం చేసుకో అనగానే, రుద్రాణి నువ్వు ఇంత ఇదిగా నా గురించి ఆలోచించావని అస్సలు అనుకోలేదు. ఎప్పుడు చూసినా గొడవలు పెడుతూ ఉంటున్నావని నాకు ఆ కావ్య వల్ల నీ మీద నాకు అభిప్రాయం ఏర్పడిపోయింది. కానీ ఇప్పుడు చెప్తుంటే అర్థమవుతుంది, నిజమే, వాళ్ళని తెలివితేటలు నాకెక్కడ ఏడ్చి చచ్చాయి. చివరాఖరికి నా కొడుకు జీవితం మొత్తం కూడా నాశనం అయిపోతుంది. ఎండీగా కంపెనీ బాధ్యతలు రాజుకి అప్పచెప్పింది మా అక్క. కనీసం నా నోటిలోంచి ఒక్కసారైనా కళ్యాణ్ని మరొకసారి అడిగేతారేమోనని వెయిట్ చేశాను. అయినా కళ్యాణ్ మాట ఎత్తలేదు. నిజమే అని చెప్పి ఇక వెళ్ళబోతూ, అవును అసలే ఇప్పుడిప్పుడే అక్కకి ఆరోగ్యం కుదిరిపడింది, ఇప్పుడు గనక నీ విషయాలు అడిగితే మళ్ళా అక్కకి ఏమన్నా అవుతుందేమో కదా అనగానే, ఏంటి దాని లక్ష్మి ఇంత అమాయకురాలువేంటి, నీ గురించి నీ కొడుకు గురించి ఆలోచించిన వాళ్ళు ఏమైపోతే నీకేంటి, అయినా ఆ గుండె ఏమీ ఆగిపోదులే, ఆమె చాలా స్ట్రాంగు, తన భర్త తప్పు చేశాడని తెలిస్తేనే ఇక ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయినా రివర్స్లో మళ్ళా తన ప్రాణం తను తెచ్చుకున్న కెపాసిటీ ఉంది మా వదినకి. ఎందుకంటే రాజ్ పక్కన ఉన్నంత వరకు మీ వదినకి మీ అక్కకి ఏమీ అవ్వదు, ఎందుకంటే రాజ్ అంత తెలివిగా వ్యవహరిస్తాడు కాబట్టి నువ్వేమీ కూడా ఫీల్ అవ్వద్దు. అపర్ణ వదిన చాలా స్ట్రాంగ్ అయింది, డాక్టర్లు కూడా చెప్పేశారు కదా తన ప్రాబ్లం అంతా నార్మల్ అయిపోయింది, తను నార్మల్గా ట్యాబ్లెట్లన్నీ మానేస్తే సరిపోతుందని. ఇంకా ఆలోచిస్తావేంటి, వెళ్ళి నిలదీయి. ఇక నువ్వు ఏ రకంగా మాట్లాడతావో నాకు తెలియదు, కానీ నా విషయంలో మాత్రం కళ్యాణ్కి అనామికకి న్యాయం అయితే చెయ్యాలి అని చెప్పి అనామిక వైపు అలాగే కళ్యాణ్ వైపు మాట్లాడుతున్నట్టుగా నటిస్తుంది రుద్రాణి. ఇక వెంటనే దానిలక్ష్మి అనామిక వెళ్తూ ఉంటే అనామికని బాగా రెచ్చగొడుతుంది. మా వదిన సంగతి నాకు బాగా తెలుసు, గట్టిగా పాములాగా బుసగొడుతుంది కాబట్టి ఎవరైనా సర్ది చెప్పేసరికి తుస్సుమనిపోతుంది. కాబట్టి నువ్వు వెళ్ళి ఆమె అడగాల్సిన విషయాలన్నీ కూడా కూలంకుషగా నువ్వే అడుగు తేల్చుకో, లేదంటే ఖచ్చితంగా మీకు అన్యాయమే జరుగుతుంది అనగానే, అవునంటీ నేను కూడా అదే అనుకుంటున్నాను, అత్తయ్య అడగకపోయినా నేనే గట్టిగా నిలదీస్తాను అని చెప్పి ఇక అనామిక దానిలక్ష్మి ఇద్దరు కూడా ఇక ఇంట్లో మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. దుగ్గిరాల కుటుంబం అంతా కూడా హాల్లో ఉంటుంది. ఇక వెంటనే కావ్య బాబుని ఇక చూసుకోవడానికి పై రూములో ఉండగానే కింద అందరూ ఉంటారు. ఇక మొదలు పెడుతుంది దానిలక్ష్మి.
ఇక మామయ్య గారు మాకు ఈ విషయంలో ఇక ఒక క్లారిటీ కావాలి అనగానే, ఏ విషయం దానిలక్ష్మి అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. ఇక వెంటనే అది ఇంకెవరి విషయం, బిడ్డ విషయం. బిడ్డని ఈ ఇంట్లో దత్తత తీసుకుంటున్నారు రాజ్ కావ్య అని చెప్పి అంటున్నారు కాబట్టి ఇక నేను అడగాల్సి వస్తుంది. ఆ బిడ్డని దత్తత తీసుకుంటే ఖచ్చితంగా ఈ ఇంటి వారసత్వం అందుతున్నట్టే కదా అనగానే, అదేంటి మరలా వేరేగా చెప్పాలా, దత్తత తీసుకుంటే రాజు కొడుకే అవుతాడు, అందులో ఏమీ లేదు అనగానే, అయితే మరి రేపొద్దున్న ఆస్తి పంపకాల్లో కూడా ఆ బిడ్డకి ఆస్తి దక్కుతుందా అనగానే, అదేంటి అలా మాట్లాడుతున్నావు, రేపటి రోజు రాజు కొడుకైనప్పుడు రాజుకు సంబంధించిన ఆస్తి కొడుకుకు చెందదా ఏంటి అనగానే, వెంటనే ఇక అనామిక మాట్లాడండి ఆంటీ మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటే, అది రాజుకి సంబంధించిన ఆస్త రేపొద్దున్న కళ్యాణ్కి రాజుకి జరిగే ఉమ్మడి ఆస్త అని చెప్పి అనగానే, ఇదెక్కడ దాన్ని లక్ష్మి, బిడ్డని ఇంకా దత్తతే తీసుకోలేదు, అప్పుడే ఎప్పుడుకో జరిగే ఆస్తి హక్కుల గురించి మాట్లాడుతున్నావేంటి, నీకేమైనా బుర్ర తిరుగుతుందా అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అవునవును తిరగదా మమ్మీ, ఎందుకంటే ఈ మధ్య దానికి ఒక దెయ్యం లాంటి పీడ నెత్తి మీద కూర్చుంది, అందుకే ఈ మధ్య దాన్ని నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతుంది. ఏంటి ధాన్యం, ఏం మాట్లాడాలనుకుంటున్నావు, సూటిగా మాట్లాడు, ఆస్తి పంపకాలేంటి, బిడ్డ దత్తత తీసుకోవడం ఏంటి, అయినా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి ఇక ప్రకాశం అడుగుతూ ఉంటే పక్కనే అనామిక, అడగండి ఆంటీ చెప్పండి తప్పే ఉంది అనగానే, ఓహో ఈ విషయాలన్నీ నువ్వు అంతలో నువ్వు అడిగినవి కావన్నమాట, సరేగానమ్మా అనామిక, మీ అత్తయ్య గారు ఏదో కన్ఫ్యూజ్లో ఉన్నారు కానీ నువ్వేం అడగాలనుకుంటున్నావో అడుగు, దానికి సమాధానం చెప్తారు అనగానే వెంటనే ఇంకా ఇంతవరకు వచ్చే వరకు అడగకుండా ఎందుకుంటాను, ఇంతకీ అమ్మమ్మ గారు ఇక రేపొద్దున్న ఈ బాబు దత్తత తీసుకోవడం వల్ల రాజ్బాబు గారికి సంబంధించిన వాటాలోనే ఆ బాబుకి ఆస్తి దక్కుతుంది కదా, కళ్యాణ్ విషయంలో కాదు కదా అనగానే, నువ్వేంటి మొన్న కాక మొన్నొచ్చి వేలడంత లేవు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, అయినా రాజ్ కళ్యాణ్ అని చెప్పి విడమర్చడానికి నువ్వెవరు, వాళ్ళిద్దరూ రామలక్ష్మణులాగా, తల్లులు వేరేమో కానీ వాళ్ళిద్దరూ కూడా ఒకరికి ఒకరు చాలా గొప్ప అన్న తమ్ముళ్ళు, నువ్వేంటి విడదీస్తున్నావు అని చెప్పి అంటుంది అపర్ణ. వెంటనే అందులో తప్పే ఉందక్క, పేరుకి ఇద్దరు అన్న తమ్ములే, కానీ తమ్ముణ్ణి ఏ రోజు కూడా రాజ్ గొప్పగా చూడాలని అనుకోలేదు. ఈరోజు ఎండి పదవిలో రాజ్ హాయిగా ఉంటాడు, కానీ నా కొడుకు పేరుకి ఈ ఇంటి వారసుడే, కానీ వాడు రేపు పొద్దున్న ఎక్కడైనా గౌరవంగా చెప్పుకోవడానికి వాడికంటూ ఏదన్నా ఉందా? కానీ మీరెవ్వరు కూడా వాడి విషయంలో జోక్యం చేసుకోరు. నిన్నగాక మొన్నొచ్చిన ఆ కుటుంబ సభ్యుడు కానీ ఒక అనాథని తీసుకొని వచ్చి వాడిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు రాజ్. కానీ నా కొడుకు విషయంలో మాత్రం ఒక్కరోజు కూడా గట్టిగా ఆలోచించిందే లేదు. అలాంటప్పుడు అనామిక వేరు చేసి మాట్లాడడంలో తప్పే ఉంది అని చెప్పి దానలక్ష్మి అంటుంది.
ఆపండి, ఏం మాట్లాడుతున్నారు? ఎంతకీ నీ అభిప్రాయం ఏంటి ధాన్యలక్ష్మి? నీ కోడలు నువ్వు ఏం కనుక్కుందామని ఇక్కడికి వరకు వచ్చారు అనగానే, ఇంకా ఏమీ లేదమ్మమ్మ, సూటిగా చెప్పేసేదే. మా అత్తయ్య అయినా నేనైనా మా ఇద్దరికి సంబంధించింది ఒకటే ఒకటి, ఈ ఆస్తిని ఇక మా ఆస్తిని మాకు ఇవ్వండి అని చెప్పి సింపుల్గా అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. అదే అమ్మమ్మ గారు, నా భర్తకు సంబంధించిన ఆస్తిని ఇక విడదీసి ఇమ్మంటున్నాను. ఎందుకంటే రాజ్బాబు గారి ఆస్తిలో తను దత్తత తీసుకున్న బిడ్డే అవని, స్వప్నకు సంబంధించిన ఆస్తి అవని, ఇంకా రేపొద్దున్న ఎక్స్ట్రా ఇంకా ఏమైనా అవని వాళ్ళ అకౌంట్లో వాళ్ళు తీసుకుంటారు. నా భర్త ఆస్తిని ఆరతి కర్పూరంలాగా చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేను అని చెప్పి అడగానే రాజ్కి అప్పుడే ఇక రాజ్ కిందకు దిగుతూ మొత్తం మ్యాటర్ అంతా వింటాడు. చాలా రగిలిపోతుంది. ఇక అప్పటికే అక్కడ కూర్చొని ఉన్న ఇక సీతారామయ్యని గమనిస్తాడు. అప్పటికే సీతారామయ్య ఆస్తి పంపకాల విషయంలో చాలా బాధగా ఇక మొహం పెట్టుకొని కూర్చోవడం గమనిస్తాడు. ఇక వెంటనే సీరియస్గా వచ్చి అనామిక అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏంటి బావగారు, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు? నేను ఇక్కడే ఉన్నాను అనగానే, నువ్విక్కడే ఉంటావు, కానీ అవతల వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యం ఏ రకంగా ఉంది అన్నది నీకు అనవసరం. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా ఆస్తి విషయంలోనూ డబ్బు విషయంలోనే కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నావు కాబట్టి అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా ఇక ఇంటి కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. వెంటనే ఏంటి నిజం కాదా, మీ ఇంట్లో వాళ్ళు డబ్బు గురించి నిన్ను ఇంటికి తెచ్చి పెళ్లి చేశారని నాకైతే అర్థమవుతుంది. అందులో వీళ్ళెవరికీ కూడా అర్థం కాని విషయం ఏంటంటే అనామిక వాళ్ళు కోటీశ్వర్లని అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ధాన్యలక్ష్మి, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు? కావ్యలాగా ఏమన్నా బాగా పేదరికం నుండి వచ్చిందా ఏంటి నా కోడలు? నా కోడలేమి నా కోడలేమి పేద నుంచి రాలేదు, అది చాలా కోటీశ్వరురాలు. ఇక పట్టు పరుపుల మీద పడుకొని వచ్చింది. నా కోడలు గురించి ఎందుకంత తక్కువ చేసి మాట్లాడుతున్నావు అనగానే, అవునవును మీ కోడలు చాలా ధనవంతురాలు, ఇక నా భార్య కళావతి మాత్రం మట్టి పిసుక్కొని ఇంట్లోంచే వచ్చింది. ఇలాగే ఇక జీవితకాలం అనుకుంటూనే ఉండండి, ఇక కొంపలు మునిగిపోయే వరకు అనుకుంటూనే ఉండండి. నిజానికి ఆస్తి అడిగే హక్కు అనామికకు లేదు, ఎందుకంటే అసలు ఈ ఉమ్మడి ఆస్తిని విడగొట్టే అర్హత నాకు కూడా లేదు, అలాంటిది నువ్వెలా అడుగుతున్నావు అని చెప్పి అడుగుతాడు రాజైతే. ఇక వెంటనే అది వింటూ గొడవలు అవుతూ ఉంటే కావ్య కిందికి వస్తుంది బాబుని తీసుకొని వచ్చి, ఏంటి అనామిక నువ్వు కనీసం కొంచెం కూడా ఆలోచించవా? ఇంట్లో అత్తయ్య గారి పరిస్థితి బాగాలేదు, అంతంత మాత్రంగానే ఉన్నారు. ఇటు తాతయ్య గారు కూడా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. అలాంటిది ఆస్తి గురించి ఏంటి గొడవలు అనగానే, చాలు నీకొక నమస్కారం తల్లి, నువ్వు నీ మొహంకున్న మాస్కు ఎప్పుడూ తీయద్దు, అందరి ముందు నువ్వొక ఉత్తమరాల్లాగా ప్రవర్తించు.
అయినా నువ్వు నాకెవరు చెప్పడానికి? నువ్వు ఎప్పుడో కోల్పోయావు. ఈ ఇంటి కోడలుగా అందరూ నిన్ను మహారాణిలా చూస్తున్నారు కాబట్టి నీకే ప్రాబ్లము లేదు. కానీ నా జీవితమే కదా ఇక్కడ నాశనం అయ్యేది. ముఖ్యంగా నీ మూలంగానే నా జీవితం ఇలా తగలబడింది అనగానే నేనేం చేశాను అని చెప్పి కావ్య అంటూ ఉంటే వెంటనే నువ్వే చేసావు, నువ్వు చేసావు కాబట్టే ఇగో ఇంతటి వరకు వచ్చింది. ఇప్పటికైనా నీ ప్లాన్లన్నీ ఆఫ్ చెయ్యి, నా జీవితం బాగుంటుంది అని చెప్పి అందరి ముందు కావ్యని ఏదో బాగా క్రిమినల్ మైండ్తో ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. కావ్య చాలా ఆశ్చర్యపోతుంది. నువ్వు నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నావు, ఇక నీ చెల్లిని నా భర్తకిచ్చి అంటగట్టాలని చూస్తున్నావు, ఇక నా జీవితమే నాశనం అవ్వాలని చూస్తున్నావు అని చెప్పి నిందల మీద నిందలు వేస్తూ ఉంటే ఒక్కసారిగా రాజ్, ఏంటి ఏం ప్రూఫ్ ఉందని కళావతి మీద ఇన్ని నిందలు వేస్తున్నావు? అసలు కళావతి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. కళావతి గురించి నోరు ఎత్తి ఒక్క మాట మాట్లాడినా ఊరుకోను అనామిక అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక ధాన్యలక్ష్మి, రాజ్ ఏం మాట్లాడుతున్నావు? నేను ఏ రోజైనా కూడా నిన్ను నా సొంత కొడుకులాగే నేను చూశాను, కానీ నువ్వు మాత్రం వేరుగా చూస్తున్నావు. కళ్యాణ్ విషయంలో వాడికి అన్యాయం జరుగుతుంది, అందుకే కళ్యాణ్ నోరు ఎత్తకపోతే కళ్యాణ్ భారీగా అనామిక ఎత్తుతుంది. అలాంటిది అనామిక గురించి నువ్వు తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నావు? అనామిక వాళ్ళు లేని వాళ్ళు ఇక భేదవాళ్ళు అన్నట్టుగా ఎందుకు మాట్లాడావు? దీనంతటికీ నాకు అన్ని నిజాలు బయటకు రావాలి. ఎందు కారణం వల్ల నా కోడల్ని తక్కువగా చూసి మాట్లాడుతున్నారో నాకు తెలియాలి అని చెప్పి ఇక అడుగుతూ ఉంటే అనామికకి గుండెలో రాయి పడుతుంది. ఇదేంటి నేను ఒకటి అడుగుతుంటే అత్తయ్య మరొకటి చెప్తున్నారు అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ వచ్చి, ఏంటన్నయ్యా ఇంకా ఆలోచిస్తావేంటి? ఇది కనీసం ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం కూడా లెక్కలోకి పెట్టకుండా ఆస్తి కావాలి అంతస్తులు కావాలని గొడవలు పెడుతుంటే ఇంకా దీని గురించి చెప్పడానికి వెనకడుగు వేస్తున్నావేంటి? సరే అయితే నేను చెప్తాను అనగానే, వద్దురా నేనే చెప్తాను అని చెప్పి రాజ్ ఇక వెంటనే కళావతి పెళ్లి రోజు ఏం జరిగిందో ఈరోజు కళావతి విషయంలోని ఎప్పటి నుంచో మీ అందరికీ ఉన్న అపోహలన్నీ కూడా మీ కళ్ళకు పట్టిన ఇక పొరలన్నీ కూడా తొలగిస్తాను అని చెప్పి అనామిక విషయంలో కావ్య ఏమేం పనులు చేసిందో అంతా కూడా చెప్తాడు. పెళ్లి రోజు నుంచి ఇప్పటి వరకు కావ్య తన చెల్లెలకిచ్చి అనామికని ఇక తన జీవితం నాశనం చేయాలని చూస్తుందని కావ్య మీద ముద్ర వేస్తుంది కాబట్టి ఖచ్చితంగా పెళ్ళప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం జరిగినాయో అన్నీ కూడా కళావతి అసలు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి కళ్యాణ్ని సొంత బిడ్డలాగే చూసుకుంది. పేరుకి మరిదైనా సొంత కడుపులో ఉన్న బిడ్డలాగా తను ప్రేమించిన అనామికకిచ్చి తనకు పెళ్లి జరగాలని అందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా జాతకాలు బాగోలేదని పెళ్ళిని ఆపాలనుకున్నారు, పిన్ని నీతో సహా. కానీ కళావతి మాత్రం ఖచ్చితంగా కళ్యాణ్ ప్రేమ గెలవాలి, అనామిక ఆడపిల్ల తన జీవితం ఇక అలా ఉండకూడదని ఇద్దరినీ ఒక్కటి చేయాలని పెళ్లి జరిగేలాగా చేసింది. మొక్కలు మార్చి మరీ పెళ్లి చేసింది. ఆ విషయం ఎవరికీ తెలియదు, ఒక్క నాకు తప్ప, కళ్యాణికి తప్ప. నిజానికి అనామిక జీవితాంతం కావ్యకి రుణపడి ఉండాలి. మొక్కని మార్చి వాడిపోయిన మొక్కని పడేసి నిండు పచ్చ మొక్కని మార్చి పెళ్లి జరిగేలాగా చూసింది. కానీ దేవుడు ఆటంకం మీద ఆటంకం పెడుతూనే వచ్చాడు అనామిక విషయంలో. అనామికకి పెళ్లి పీటల మీదకి వెళ్తుంటే పెళ్లి ఆపే ప్రయత్నం చేసిన సేఠ్జీకి 2 కోట్ల రూపాయలు ఇవ్వకపోతే తాళిబొట్టు కట్టే టైంలో అనామికకి అందరి ముందు ఇక అగౌరవంగా మాట్లాడడానికి, పెళ్లి ఆపడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు కూడా కావ్య అడ్డుపడి విషయం అంతా నాకు వివరించి 2 కోట్ల రూపాయల చెక్కుని స్పాట్లో ఇప్పించింది. ఇక ఆ రోజు మంగళసూత్రం అనామిక మెడలో పడింది అంటే కారణం కావ్య. అలాంటి కావ్య గురించి ఈరోజు కూడా అనామిక ఒక ద్రోహిలాగా మాట్లాడుతుంది. ముఖ్యంగా పిన్ని, నువ్వు కావ్య ఇద్దరూ అమ్మ కూతురులాగా ఉండేవాళ్ళు. అలాంటిది కావ్య మీద నువ్వు కూడా ద్వేషం పెంచుకుంటున్నావు. అందుకే ఈ విషయాన్ని బయట పెడుతున్నాను. ఇక అనామిక వాళ్ళ కుటుంబం పేద కుటుంబం అని చెప్పి నేను కాదు చెప్పింది. కళ్యాణ్ చెప్పరా జరిగిందేంటో అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ వెంటనే కూడా చెప్పబోతుంటే కవిగారు ఆపేయండి కవిగారు అని చెప్పి అంటూ ఉంటే, ఆపు కావ్య, జరిగింది ఏదో నాకు తెలియాలి అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. మమ్మీ, నిజానికి నువ్వు ఊహించుకున్నట్టు వాళ్ళు కోటీశ్వరులు కాదు, వాళ్ళకి ఊరంతా అప్పులున్నాయి. అనామికకి అన్ని విషయాలు తెలిసే ఏ విషయం కూడా మనతో షేర్ చేయదు. కానీ ప్రతి నెల మన కంపెనీ నుంచి 2 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి పడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ డాడీ బిజినెస్లో నష్టపోయి ఊరంతా అప్పుల పాలైపోయి ఇక వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటే వాళ్ళ ద్వారా నేను నిజం తెలుసుకొని వాళ్ళ ఇంటికి మన ఇంటి నుంచి చెక్ వెళ్తుంది. అది చాలదా అన్నట్టు ఇంకా చాలా కోట్ల అప్పుల పాలయ్యారు వీళ్ళు. ఈ విషయానికి ఇక మన ఆస్తినే కావాలని కోరుకుంటున్నారు. ఇచ్చేద్దామా? పోనీ అనామిక నా భార్య కాబట్టి మన ఆస్తిని ఇచ్చేద్దామా చెప్పు మమ్మీ అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది ధాన్యలక్ష్మి. ఇక అనామిక అయితే తలదించుకొని ఉంటుంది. ఇప్పుడు మాట్లాడు, నీ దృష్టిలో ఇంట్లో ఎవరు ఒంట్లో బాగోపోయినా నీకు కావాల్సింది ఆస్తే కదా, మాట్లాడు. ఇప్పుడు మా వదిన గురించి మాట్లాడు. నువ్వు మాట్లాడలేవు, ఎందుకంటే నువ్వు చేసేది చాలా అడ్డగోళం విషయం. మీ ఇంట్లో అప్పులు అవ్వడం ఏంటి, ఈ ఇంట్లో మా వదిన మీద నువ్వు వచ్చి పెత్తనం చలాయించడం ఏంటి? నిజానికి మా వదిన పేదింటి నుంచే రావచ్చు, కానీ బంగారం లాంటి మనసు కలది. ఆ బంగారం లాంటి మనసు ముందు ఎంతటి ఆస్తి ఉన్న అమ్మాయి అయినా బలాదూరే. అయినా నువ్వేంటి మా వదిన పేద నుంచి వచ్చిందని పబ్లిక్గానే చెప్తుంది, కానీ నువ్వు ఊరంతా అప్పులు చేసుకొని బ్రతికే మీరు, ఇంట్లో ప్రతి ఒక్కటి అప్పు మీద కొనుక్కునే మీరు ఒక్క మాట కూడా మా వదిన కంటే నేను ఊరుకోను. మా వదిన ఏ రోజు అత్తింటి డబ్బు ఆశించలేదు, పుట్టింటి నుంచి డబ్బు ఇంటికి తీసుకొని ఇవ్వలేదు. ఎప్పుడూ అత్తింటి గౌరవం కాపాడుతూనే ఉంది, పుట్టింటికి మర్యాద ఇస్తూనే ఉంది. అయినా వాళ్ళకి కనీసం ఉండడానికి సొంతిల్లే ఉంది, కానీ మీకు అది కూడా లేదు. రోడ్డు మీదకి వచ్చేసే బ్రతుకులు మీయి. అలాంటిది మా వదిన గురించి అలాగే మా అన్నయ్యని నిలదీస్తావా నువ్వు? నోరు అదుపులో పెట్టుకో అని చెప్పి ఇక అందరి ముందు గట్టిగా మాట్లాడతాడు ఇక కళ్యాణ్ అయితే. ఇక కావ్య, చాలు కవిగారు ఆగండి. అనామిక, నువ్వు ఏం ఆశించి నువ్వు కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మీ ఇద్దరు ఒకటవ్వాలని, మీ ఇద్దరికీ పెళ్లి జరగాలని నేను కావాలని కొన్ని విషయాల్లో అబద్ధం చెప్పి మీ ఇద్దరికీ పెళ్లి జరిగేలాగా చేశాను. మొక్కను మార్చి మీ ఇద్దరిని పెళ్లి ఎందుకు చేశానో తెలుసా? కేవలం నిన్ను కవిగారు ప్రేమించారు కాబట్టి, నువ్వు కవిగారిని ప్రేమించావు కాబట్టి. మధ్యలో అభం శుభం తెలియని మా చెల్లిని ఎందుకు లాక్కొస్తున్నావు? ఎప్పటికీ కూడా మా చెల్లి ఏం ద్రోహం చేసింది? ఇంకొకది, నువ్వు నిజంగా పెట్టిన టార్చర్కి ఇంకొక ఆడపిల్ల అయితే కవిగారిని ఎప్పుడో సొంతం చేసుకునేది. కానీ మా చెల్లి అలాంటిది కాదు. తన ఫోకసే మార్చుకొని పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళిపోయింది. అలాంటి అమ్మాయిని పట్టుకొని నోటుకు వచ్చినప్పుడల్లా, నీ మనసుకు నచ్చినప్పుడల్లా తిట్టడం కరెక్ట్ కాదు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఈరోజు అందరి ముందు నీ విషయాలన్నీ కూడా అందరికీ తెలిసాయి. ఇప్పటి వరకు తెలియదు కాబట్టి అందరూ కూడా నువ్వు ఏం మాట్లాడినా సైలెంట్గా ఉన్నారు. ఇక ముందు ఊరుకోరు. అది నీ కాపురానికే మంచిది కాదు, ఖబర్దార్ అన్నట్టుగా ఇక వార్నింగ్ ఇస్తుంది కావ్య. ఇక వెంటనే అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి ఇక కావ్య దగ్గరకు వచ్చి రెండు చేతులు పట్టుకొని కావ్య అని చెప్పి గట్టిగా హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి, ఏమైంది అని చెప్పి అనగానే, ఇంకా ఏం కావాలి, దేవత లాంటి నిన్ను దూరం చేసుకొని దెయ్యం లాంటి దాన్ని తల మీదకి ఎక్కించుకున్నాను. ఇక మీ మావయ్య గారు చెప్పింది కరెక్టే, నాకు దెయ్యం పట్టింది, అందుకే ఈ రకంగా బిహేవ్ చేస్తున్నాను. ఈ అనామిక ఇంట్లో ఇన్ని ఘోరాలకి అనర్థం జరుగుతున్నా నా కోడలు కదా అని చెప్పి వెనకేసుకుని వచ్చినందుకు నాకు తగిన కిరీటమే పెట్టింది. నిజానికి ఊరంతా అప్పులు చేసుకొని మన ఇంటి సొమ్మే తినుకుంటూ బ్రతికే వాళ్ళకి ఇక మీకు ఎలాంటి సంబంధము లేదు. మీరెక్కడా వీళ్ళెక్కడా, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇదిగో అనామిక, ఇప్పటి వరకు నువ్వు కోటీశ్వరరాలని పట్టు పరుపుల మీద పడుకున్నావని నీకు ఎంతో ఇదిగా చిన్నపిల్లని చూసినట్టుగా చూస్తున్నాం. కానీ నువ్వింత ఘోరంగా దిగజారిపోయావని నాకు ఈ రోజే తెలిసింది. మీ అమ్మా నాన్న చేసిన అప్పులకి, మా ఇంటి ఆస్తి హక్కులకి మాట్లాడే అర్హత నీకెక్కడిది? అయినా ఆస్తులు అడిగే అంత హక్కు నీకుందా?
నేను అలాగే అక్క ఈ ఇంటి దుగ్గిరాల కుటుంబం ఎప్పటికీ విడిపోదు. ఎప్పుడూ ఆస్తులు అంతస్తులు ఎప్పుడూ పంపకాలు జరగవు. నీకు నచ్చినట్లయితే ఇంట్లోనే కలిసుండు, లేదు నాకు విడిగా వెళ్ళిపోవాలి అనుకుంటే నీకు నువ్వే బట్టలు సర్దుకొని వెళ్ళిపో. అంతే తప్పించి గోడలు గొడవలు ఈ కుతంత్రాలు ఇలాంటివన్నీ చేశావు అంటే నా కొడుకు ఊరుకున్నా నేను ఊరుకోను. తిన్నగా తీసుకుని వెళ్ళి కంప్లైంట్ పెట్టి నా కొడుకు చేత డైవర్స్ ఇస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కళ్ళైతే తెరుచుకుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక అనామికకి చెప్పాల్సిన తీరులో చెప్పడం వల్ల కుటుంబం అందరి దృష్టిలో అనామిక డబ్బు కోసమే కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది అన్న సంగతి అయితే క్లారిటీకి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. Bye friends, take care, thank you for watching.